చూడండి ఫ్రెండ్స్, పప్పు చేస్తున్నాము. కందిబేలు వేసాం ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ ఒకటి వేసాము. బాగా ఉడకనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, కారం పసుపు వేసుకోవాలి. వేసుకున్నాక ఉడకాలి బాగా, కొంచెం మెత్త ఉడకకుండా కొంచెం కొంచెం పలుకునేటట్టు ఉండాలి. తర్వాత చింత చిగురు వేసుకోవాలి. దాంట్లో చింత చిగురు చూడండి, కొంచెం ఎక్కువ ఉంటే ఎక్కువ తీసుకోవాలి. ఏమన్నా పుల్లలు అట్లా ఉంటాయి, అవన్నీ బాగా చూసుకోవాలి. అట్లా తీసుకొని పక్కన పడేసుకొని ఆకు పెట్టుకోవాలి. నీళ్ళు వేసాను ఒక బండిలో. నీళ్ళలో బాగా కడగాలి. 2 సార్లు కడుక్కోండి, 2-3 సార్లు బాగా. ఏమన్నా చెట్టు మించి చేస్తారు కదా, పురుగు అట్లా ఉంటాయి. ఇట్లా బాగా కడగాలి. నీళ్ళు వాటర్ వంచేసుకోవాలి. వంచేస్తున్నా. చూడండి, ఇట్లా వంచేస్తున్నా కదా, బాగా ఇట్లా కడగాలి. కడిగి పప్పు ఉడికింది కదా, కొంచెం పప్పులు వేసి పెట్టేద్దాం. ఇట్లా వేసుకోవాలి. ఇది పెట్టేసినాం కదా, చింత చిగురు పప్పులో పెట్టేసినాం. తొందరగా చూడండి ఉడికిపోయింది ఆకు ఆకు కాబట్టి. కందిబేలు కొంచెం మెత్తగా ఉడికినాక కొద్ది పలుకున్నట్లు చూసుకొని ఆకేసుకోవాలి. తొందరగా ఉడికిపోయింది కదండి. అంతలేక మనం పోపుకు రెడీ చేసుకుందాము. ఒక ఉల్లిగడ్డ తీసుకున్నా, అది ఉడికే లోపల మనం పోపుకు కట్ చేసుకొని పెట్టుకోవాలి.
వెల్లుల్లిపాయలు తీసుకోవాలి 4. ఇట్లా వలుసుకోవాలి ఫ్రెండ్స్. అంతలో పప్పు ఉడికిపోతుంది. మనం పోపు దినుసులు పోపు పెట్టుకోవడానికి ఇవన్నీ రెడీ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే ఉడికిపోయింది. ఇది ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్నాము. నెక్స్ట్ స్టవ్ ముట్టియాలి. బాండి చిన్న కడాయి పెట్టుకున్నాను కదా, చూడండి ఆయిల్ వేస్తున్నా. ఎక్కువ ఏం కాదండి, కొంచెం కొద్దిగా వేస్తా ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ వేడెక్కినాక మనం ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా,
పెరుగుతున్నావా?
ఏం పని చూడండి, ఇవన్నీ వేసేసిన ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు కూడా వేసాను. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా బాగా కలర్ వచ్చేటట్టు, బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేపుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు వేస్తున్నా, కొంచెం కరివేపాకు వేస్తున్నా, టమాటా గింజలు ఫ్రెండ్స్, టమాటా గింజలు వేసా.
బాగా ఇవన్నీ బాగా కలర్ బాగా మంచిగా రావాలి, బ్రౌన్ కలర్ లాగా రావాలి. కొంచెం బాగా బ్రౌన్ కలర్ వచ్చే లోపల అంతలో పప్పు ఎనుపుకుందాం మనము. అంతలో పప్పులో నీళ్ళు ఉంటాయి కదండి, నీళ్ళన్నీ ఉంచేసుకుందాం. మొత్తం నీళ్ళన్నీ కొద్దిగా ఉంచేసుకోవాలి. నీళ్ళు ఉంటే మళ్ళీ పప్పు మెదగదు. ఎనిపేటప్పుడు పప్పు గుత్తి తీసుకొని ఎనిపేటప్పుడు నీళ్ళు మెదగవు, నీళ్ళుంటే అస్సలు మెదగదు. కొంచెం నీళ్ళన్నీ ఇట్లా ఉంచేసుకోవాలి. ఇట్లా ఎనుపుకోవాలి మొత్తం. మేమేం టమాటాలు అట్లా ఏం పెట్టమండి పప్పులు, చింత చిగురు పప్పులు. కందిబ్యాళ్ళు, కారం, పసుపు, ఒక ఉల్లిగడ్డ అంతే ఫ్రెండ్స్ వేసేది. చింత చిగురు వేస్తాం, టమాటాలు అట్లా వేసుకోం మేము. కొంచెం రాళ్ళు ఉప్పు వేసే ఫ్రెండ్స్, రాళ్ళు ఉప్పు వేస్తే కొంచెం టేస్ట్గా ఉంటుంది పప్పు. మళ్ళీ మనకు సరిపోతుందో లేదో చూసుకొని మళ్ళీ వేసుకోవాలి. కొంచెం నీళ్ళు తగ్గించుకోవాలి. నీళ్ళు చూడండి ఫ్రెండ్స్, నేను కొన్ని వేసుకుంటున్నా. మాకు కొంచెం గట్టిపప్పే తింటాం మేము. చూడండి ఫ్రెండ్స్, బాగా మెదిగింది. పక్కన పెట్టేసుకోవాలి. అంతలేక పోపుకు రెడీ చేసాం కదా, చూడండి, పోపులు అన్నీ వేగాయి, కలర్ వచ్చేటట్టు. కొంచెం ధనియాలు కూడా వేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. పచ్చివే ధనియాలు, వేయించలేదు, కొంచెం వేసుకోండి, టేస్ట్ ఉంటుంది పప్పు. కొత్తిమీర కూడా ఉన్నాయి, వేసుకోవాలి. కొత్తిమీర అయితే లేదు, ఇప్పుడు వేయలేదు. బాగా ఇట్లా కలర్ రావాలి. అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసాను. తయారైపోయింది ఫ్రెండ్స్. ఇట్లా వేసేసాం. కొంచెం లాస్ట్లో దానికి ఇట్లా వేసుకోవాలి. ఇట్లా కలుపుకోవాలి ఫ్రెండ్స్, అంతే. మన ఉప్పు సరిపోయిందా లేదని చూసుకొని అయిపోద్ది. అంతే ఫ్రెండ్స్, చింత చిగురు పప్పు రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ ఈ విధంగా పప్పును. చూడండి ఫ్రెండ్స్, చాలా పప్పు రెడీ అయిపోయింది. బాగుంటుంది చింత చిగురు పప్పు, చాలా మందికి చాలా ఇష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్. సమ్మర్లోనే కదా ఫ్రెండ్స్ దొరికేది. సారీ, సమ్మర్లో కాదు, అయిపోయింది ఫ్రెండ్స్, అంతే.